కేంద్రంలోని ఇళ్లలో వినియోగించే వంట గ్యాస్ సిలిండర్లో గ్యాస్ తక్కువ రావడంతో వినియోగదారులు మండల కేంద్రంలో ఆందోళన చేపట్టారు. మండల కేంద్రానికి సప్లై చేసే సంతోష్తో పాటు Hp గ్యాస్ నిర్వాహకులు వినియోగదారులను మోసం చేస్తున్నారని తెలుసుకున్న వినియోగదారులు మండిపడ్డారు. గ్యాస్ సిలిండర్లను తూకం వేయగా ప్రతి సిలిండర్లో 4 నుండి 5 కిలోల వరకు తక్కువ వచ్చినట్లు గుర్తించారు. దీంతో పై అధికారులకు ఫిర్యాదు చేయడంతో పాటు గ్యాస్ సిలిండర్లు వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక వినియోగదారుల నుండి ఫిర్యాదు రావడంతో జిల్లా లీగల్ మెట్రోలాజీ అధికారులు గ్యాస్ నిర్వాహకులపై విచారణ చేపట్టారు. సుమారు 60 సిలిండర్లలో గ్యాస్ తక్కువగా ఉండడంతో నిర్వాహకులపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైట్గా దీనిపై తాజా అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Arun Kumar.
Right Sanjana, Nirmal జిల్లాలో సంతోష్ Hp గ్యాస్ నిర్వాహకులు అయితే అవకతవకలకు పాల్పడుతున్నట్టు కూడా ఇది మెట్రోపాలిటీకి సంబంధించినటువంటి మెట్రోపాలిటీ పాలసీకి అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా దస్తురాబాద్ లో కూడా Hp గ్యాస్ ను వినియోగదారులకు అందజేసేటువంటి క్రమంలో కూడా Hp గ్యాస్ సంబంధించి కూడా సిలిండర్లలో కూడా 3 నుంచి 4 కిలోల వరకు, 5 కిలోల వరకు కూడా తక్కువ వస్తున్నట్టు కూడా వినియోగదారులు గుర్తించారు. అయితే దానిని ఆటో ఎవరైతే ఆటోలలో కూడా ఇళ్లలో సరఫరా చేసేటువంటి దాన్ని కూడా వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని కూడా ఏదైతే తూకం సిలిండర్లు అన్నింటిని కూడా తూకం వేయడంతో కూడా ప్రతి 60 సిలిండర్లు కూడా దాదాపు ప్రతి సిలిండర్ 3 నుంచి 5 వరకు కూడా ఏదైతే గ్యాస్ తక్కువ రావడంతో కూడా దాన్ని పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. పై అధికారులకు సంబంధించి కూడా ఏదైతే గ్రామస్తులు ఫిర్యాదు చేశారో దాంతో కూడా దీనికి సంబంధించి కూడా పై అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపారు. పోలీస్ స్టేషన్ వచ్చి కూడా ఏదైతే జిల్లా డిస్ట్రిక్ట్ అధికారి భూలక్ష్మి కూడా దీనికి సంబంధించి కూడా విచారణ చేపట్టారు. ముఖ్యంగా కూడా వినియోగదారుల నుంచి కూడా వివరాలు సేకరించి ఏం జరిగిందనే విషయం కూడా పూర్తిగా కూడా సమాచారం తెలుసుకొని కూడా వారిపై ఎంక్వైరీ చేశారు. అయితే సంతోష్ సంబంధించి నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా సంతోష్ Hp గ్యాస్ నిర్వాహకులు అయితే అవకతవకలకు పాల్పడినట్టు కూడా అధికారులు గుర్తించిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా దాదాపు ప్రతి సిలిండర్లో కూడా ఏదైతే తక్కువ రావడానికి కారణం ఏందనే విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా వాళ్ళందరిపై కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, అవసరమైతే కూడా దానికి సంబంధించినటువంటి లైసెన్స్ కూడా రద్దు చేసేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా అధికారిని తెలపడంతో కూడా ఏదైతే గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారో. ముఖ్యంగా కూడా గత కొన్ని నెలల నుంచి కూడా ఇటువంటి తంతు జరిగినా కూడా ఏదైతే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా గతంలో అయితే పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా గ్రామస్తులందరూ ఏకతాటికి వచ్చి కూడా దాన్ని ఏదైతే గ్యాస్ కు సంబంధించినటువంటి నిర్వాహకులను అడ్డుకొని కూడా ఏదైతే దీని దస్తురాబాద్ లో కూడా ఈ ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే ఇటువంటి అవకతవకలకు ఎవరైనా పాల్పడినా కూడా వాళ్ళందరిపై కూడా గ్యాస్ నిర్వాహకులపై కూడా ఖచ్చితంగా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామంటూ కూడా మెట్రోపాలిటీకి సంబంధించినటువంటి అధికారిని జిల్లా అధికారిని భూలక్ష్మి అయితే హెచ్చరించినటువంటి పరిస్థితి. Sanjana.
Right, thank you for the updates Arun Kumar.